నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. అయ్యా, నీ మహిమను కోల్పోయానయ్యా. నీవు నన్ను పిలిచినప్పుడు నీ కొరకే ప్రతిష్ఠించుకొని వచ్చానయ్యా. పరిస్థితులు బట్టి, బలహీనతలు బట్టి తొలగిపోయానయ్యా. నన్ను క్షమించు. నీ రక్తము చేత నన్ను కడుగుకొని శుద్ధిగా చేయి ప్రభువా. నీ పరిచర్యలో నేను బలహీనమవ్వద్దయ్యా, బలముగా నడిపించబడాలి. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతినే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతినే. ఆహనాధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహనాధన్యత ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా.
హర్షించెను నా హృదయ సీమా. స్తోత్రం, స్తోత్రమయ్యా. నన్ను దాటిపోవద్దు నాయనా. నీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను నా తండ్రి. సర్వశక్తుడా, సర్వాధికారి, నీ ఆత్మతో నన్ను బలపరచు, నీ రక్తముతో నా పాపములు కడుగయ్యా. నీకు స్తోత్రం. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే, నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతినే. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే, నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతినే. అందరూ ఏకస్వరముతో ఆహనాదన్యత, ఓహో స్వరమెత్తు, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఆహనాదన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. ఎవ్వరికి పనికిరాని ఈ జీవితమును నీ సొత్తుగా మార్చుకొని వాడుకుంటున్నావయ్యా. ఒక ఇంటి వారు తృణీకరించిన ఈ జీవితాన్ని ఈ భూమి అంతటికి ఒక మహిమకరమైన పాత్రగా వాడుకొనుచున్నావయ్యా. స్తోత్రం. ప్రార్థన పూర్వకంగా యేసయ్యా నేను నీలో ఉండాలని, నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్మలో పరిపూర్ణత చెందేదా. నీలో నేనుండుటే, నాలో నీవుండుటే, ఆత్మీయ పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఆహనాధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆరాధన, స్తుతి ఆరాధన, ఇది ఆత్మీయ ఆలాపన. ప్రతి ఒక్కరు కూడా ఎందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. ఆరాధన, స్తుతి ఆరాధన, నీకే నా ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఇది ఆత్మీయ ఆలాపన. సర్వశక్తుడా, దేనికి ఎన్నిక లేని ఈ మా జీవితాన్ని.